Hello, this is Brahmaji. Someone has come to see you, sir. Ask him to come later. It's not he, sir, she. Oh, you mean lady? Yes, sir. Send her at once. Sure, sir. Thank you. May I come in, sir? Come in. Thank you. Wow! వెరీ గుడ్ మార్నింగ్ ఐ కమింగ్ తానా తానా తందానా తందానా తెలుగు నెక్స్ట్ ఈవినింగ్ ఫంక్షన్ ఉంది మీరు తప్పకుండా రావాలి వచ్చేటప్పుడు ఫ్యామిలీని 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 ఎవర్ మీ నాకు ఇంకా పెళ్లి కాలేదు స్టిల్ బ్యాచులర్ వండర్ పెళ్లి కాలేదు కంగ్రాట్స్ థ్యాంక్ యూ అవును మీది ఎక్సర్సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది ఆహో బై ద వే స్కైలైన్ రోడ్లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారా మానేశ్వర్ ఇంట్రెస్ట్ లేక చేయలేక నువ్వును ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్ కి రండి ఇది నా విజిటింగ్ కార్డు తప్పకుండా వస్తారా చెప్పకుండానే వద్దాం అంటున్నాను కలుద్దాం షో మాయా టిఫిన్ రెడీ మాయా మాయా టిఫిన్ రెడీ ఎందుకంత కట్టి కరుస్తావు మరి ఊపిరాగిపోయినట్టు ఇలా బీసిపోతారా రా నిజంగానే ఊపిరి రాగిపోయింది రా అయితే మన వాళ్ళందరిని ఒకసారి పిలుద్దామా ఆ వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటుంది చూసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటుంది ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా మరే నేను నలభై ఏళ్ళ అమ్మాయిని చూసాను రా నలభై ఏళ్ళు అమ్మాయ్యా అవున్లే నీ ఏజోల్గా ఏజోల్ అమ్మాయిలైనా అంటారా ఇంతకాయ ఎవరా అని ఆ అదే ఎవరా అమ్మాయి ఏం పొద్దు పొద్దు అడ్రస్ కూడా చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చేలా ఆర్ట్లో అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చుద్ది కానీ ఇడ్లీ చల్లకపోతే వాసన చులుపు తినేవా అబ్బా ఇడ్లీ తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటానే లైట్గా బట్టలు సోడేసేనే మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు దా సేమ్ అడ్రస్ సేమ్ చూప్ ఐఎమ్ వెరీ ష్యూర్

మేడం ఇక్కడ ఈ ఎక్ససైజ్లన్నీ ఎవరు నెత్తారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఇలాంటి ఓ ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ లా అయిపోతాయి ఇది అవసరం లేదండి ఆల్రెడీ మా మాద గ్యాక్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ డ్రస్ చేశాను రియాలి ఈ సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెనో మటన్ ఉలవలో శనగల నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే ఎలా అయిపోయాడు ఏంట్రా ఏంటి ఈ డ్రెస్లో వచ్చావు ఆంధ్రాలకి ఎండరా ఉన్నావు ఎవరి డ్రెస్ నాదే ఏం బాగలేదా బాగుందే కానీ నువ్వు వేసుకుంటే చేల్స్ పడిపోద్దేమో గుడ్ ఈవినింగ్ హాయ్ గుడ్ ఈవినింగ్ సరళ ఎక్సర్సైజ్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం ఓ కమ్ ఆన్ కమ్ ఆన్ సి సి ఇది 50 kg ల రాడు దీన్ని ఇలా పట్టుకుని అలా పైకి ఎత్తాలి ఓ సింతనా ఉండ మామని ఎల్లు కూలీలు తీసుకొస్తాను ఆగు కూలీలు ఎందుకు weight లెత్తడానికి weight లెత్తాల్సింది నేను కూలీలు కాదు మీకు ఇంతకు ముందు ప్రాక్టీస్ ఉందా చాలాసార్లు టీవీలో చూసాడు పాస్ట్ ఇస్ పాస్ట్ యా చెప్పుకోట బెస్ట్ ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి అప్పుడు రేటింగ్ అందుకో దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని ఆలయతాలి ఓకే యా యా ఆల్ ది బెస్ట్ క్యారియర్ కట్టుగాడు చెప్పిన చోట పట్టుకుని ఎస్తా ఐ ఐ ఐ ఐ అర్జరుగో ఆ Acep <laughs> Next no, not no. As like. Bye. Bye. <laughs> రియాలీ ఐఎమ్ వెరీ హ్యాపీ మా జిమ్ మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్ ఉంది ఐ టు మీ ఎంకరేజ్మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా వెల్కమ్ అవును ఇంతవరకు మీకు పెళ్లి కాలేదు కాక అదే ఎందుకు కాలేదు సరళ అదో పెద్ద శాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్గా క్యాన్సర్ అయ్యింది మీరు లవ్ చేసాక అయిందా ముందా అయిందా చేసిన తర్వాతే అండి ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవండి ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవండి ఆవిడ పీల్చేది కొన్నాల్టికి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది సార్ ఇంకా కాదు పైకి పై ఇంకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సరే ఆ తర్వాత నాకు పెళ్ళిదు అలా ఫీలయితే ఎలా మళ్ళీ ఎవరిని నేనే ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెడగలేదు హ హతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్ళి కాకుండానే తల్లిని కాకుండా తల్లి అంటే నేను తల్లిని చేసిన వాడెవాడు ఎవరు చేసేదేంటి నేనే తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి పెంచాను ఆ టెన్షన్ లో పెళ్ళి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కదా ఏ అరెసెట్ అయ్యారా నో ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్లు వేరే క్లోజింగ్ ఉంటే అన్నమాట మన ఇద్దరి కలయిక సూపర్ పాదండి నేనే ఎక్సర్సైజ్లో తగ్గట్టు చేస్తాను చిచ్చి ఏ వయసులో చేయాల్సిన చేయాలి అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు తొంభై ఎనిమిది నాకు తెలిసి ఇంత జ్వరం వచ్చాడు బతకలేదు మావా మీటర్కి యువత దారిలాగా ఆగింది గానీ అయినా నీ జ్వరం లేక తనకి ధర్మమీటర్లే సాలంలే నా మాటి నువ్వు ఏదైనా హాస్పిటల్ జాయిన్ అయిపోరే నాకు జ్వరం వచ్చినట్టు సరేలా మేడం తెలియదు నెల తప్పితే సీక్రెట్ గా అపార్షన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలకు కూడా సీక్రెట్ మెయింటైన్ చేయాలా అరే ఇల్లరా ఏంటంటా బాత్రూమ్ కి వెళ్ళాలరా ఎలా హా నవల కదా నిన్న వెళ్ళమనలేదురా బాబు ఇళ్ళ జార్తి సురా చిచి పశువుల హాస్పిటల్ లో కాంపౌండర్ పొద్దు కొంచెం హ్యాపీగా ఉంటది చ ఐదు అడుగులు లేడి 50 కేజీలు ఎత్తతాడంట హలో సరళ ఏంటి బ్రహ్మాజీ ఇవాల జిమ్ కి రాలేదు ఏ ఆగాగు నువ్వు లెక్క బాబు నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్లి అయినప్పుడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ ఎంత ఓవర్ యాక్షన్ ఎందుకు రా అయితే వెనకట్టుకు వెళ్ళిపోనా పొద్దు నుంచి అన్ని మంచ మీద లేండి అన్నీ అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని అంత కెర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా చెక్ అర మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి లే చాతనే అయితే చెక్ చెయ్యి స్ప్లిట్ చెయ్యి ప్లీజ్ అలా అహ అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా సరే అని ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా ఎందుకు చెప్పాలా నేను ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సినా ఇస్తాను యాదవ జన్మ ఇప్పుడు దాకా సర్వర్ గా స్వీపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం ఉంటే సైడ్ అయ్యేవన్నమాట ఆదురా సునీల్ హాయ్ బ్రహ్మాజీ గుడ్ మార్నింగ్ హాయ్ సరు వాట్ ఇస్ లేట్ జస్ట్ షాపింగ్ చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాకీ చి పాపో ఎంత సౌండ్ వచ్చిందండి మామ కష్టాల వచ్చినప్పుడు మనిషి ధైర్యంగా పారిపోల్దా ఏమైంది ఆ టైం రివర్స్ అయ్యింది రాకీ రాయలే తేలింది నిజమే సునీల్ ఈ నాళ్ళు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను నేనే తీసుకెళ్ళాలి జస్ట్ 1 మినిట్ చెయ్యి ఇలా ఇవ్వు సారీ మామా ఆహా ఆయన చెయ్యి కాదు నీ చెయ్యి చూపించు ఆ ఆ

ఆ మాట చెప్పలేకపోతున్నాను. ఆహ్ నాది కూడా సేమ్ ఫీలింగ్. చాహ్ ఐనేదర్ పటపుడు దైర్యంగా చెప్పాలనిపిస్తుంది. ఆహ్ చీ కొడుతుందో సిగ్గుపడుతుందో అన్న డైలమా విలువే. ఆ ఐనేలా ఫీల్ అవుతారో అని నాకు టెన్షన్ గుంది. ఆహ్ ఎలా చెప్పును? ఆ నా మనసు ఎలా విపలి. ఏమొనరా? దసరా పండుగనే మధ్యలో నన్నేందుకు ఊయలు ఊపుతున్నారు? మీరు మీరు డైరెక్ట్ గా మాట్లాడొండే. నాకేంటి టెన్షన్? సరళ ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగిని మమ్మల్ని పిలుస్తా ఉంటే వినాలి లాస్ట్గా ఉంది అమ్మమ్మరా ఆయన లవర్స్ మధ్య నువ్వు ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు తీసుకో వెళ్ళు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి రెస్ట్గా Baeca! <coughs>